Mangalagiri Shri Lakshmi Narasimha స్వామివారి దేవస్థానంలో స్వామివారి పవిత్రోత్సవాలు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా రెండవ రోజు పూజా వివరాలు, విశిష్టతను ప్రధాన అర్చకులు మాల్యవంత శ్రీనివాస దీక్షితులు వివరించారు. ఆలయ అధికారి కె సునీల్ సిటీ న్యూస్తో మాట్లాడారు.
శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం mangalagiri స్వామివారి దేవస్థానం నందు పవిత్రోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ రెండు అంటే ఈ సెప్టెంబర్ రెండో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు ఈ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు పవిత్రోత్సవాల భాగంగా స్వామివారికి, అమ్మవారికి, అలాగే పరివాహక దేవతలకి కూడా పవిత్రాలు సమర్పించడం జరిగింది. అనగా రేపటితో ది ఐదు ఐదో తారీఖు సెప్టెంబర్తో ఈ కార్యక్రమాలు పూర్ణాహుతితో ముగిస్తాయి. దీనిపైన ఈ ఆగమ శాస్త్ర పెద్దలు దీనిపైన క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది మీకు.
మన మంగళాద్రి క్షేత్రంలో మనందరి సంరక్షకుడు శ్రీ పానకాల లక్ష్మీనరసింహస్వామి వారికి ప్రతి సంవత్సరం కూడా మనం అందరం కూడా కలిసి స్వామివారికి అత్యంత వైభవపేతంగా ఈ పవిత్రోత్సవం అనేది ప్రతి సంవత్సరం కూడా మనం వైఖానస ఆగమయుక్తంగా త్రయాణిక దీక్షతో స్వామివారికి ఈ పవిత్రోత్సవం మన భాద్రపద మాసంలో శుక్లపక్షంలో విష్ణు పంచ దినాల్లో అటువంటి ద్వాదశి రోజున స్వామివారికి సమర్పించుకోవడం జరుగుతుంది. అట్టి పవిత్రాలు వేసుకుంటే ఆ యొక్క స్వామివారిని మన దర్శన భాగ్యం చేసుకున్నట్లయితే స్వామి గ్రామోత్సవానికి వచ్చినప్పుడు కానీ, అదేవిధంగా అనేక సమయాల్లో స్వామివారికి కొన్ని మనం చేయలేనటువంటి కార్యక్రమాలు కానీ, స్వామివారిని చూడగోరినటువంటి సమయాల్లో చూసిన సమయంలో కానీ కొన్ని దోషాలు అనేటువంటి జరుగుతూ ఉంటాయి. అటువంటి దోషాల నుండి మనం అందరం కూడా పరిపూర్ణత చెందాలని చెప్పేసి స్వామి యొక్క కృపా కటాక్షాలతో స్వామివారికి మనకి ఈ పవిత్రోత్సవం చేసుకున్న స్వామి మనకి అనుజ్ఞ ఇచ్చారు. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవాడ వాస్తవ్యులైనటువంటి విభూ స్వీట్స్ అధినేత ప్రతి సంవత్సరం కూడా స్వామి సేవలో స్వామివారి యొక్క పాదపద్మాలకి ఈ పవిత్రాలు సమర్పించుకొని ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని మన అందరికీ కూడా స్వామివారి యొక్క కృపా కటాక్షాలు అందే విధంగా అర్చక స్వాములు అందరూ కూడా కలిసి అందరికీ స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు ప్రతి.
శ్రీ బాలగణపతి సేవా సమితి ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా వివిధ రంగాల ప్రముఖులు నందం అబద్దయ్య, పోతినేని శ్రీనివాసరావు, తమ్మిశెట్టి జానకీదేవి, పడవల మహేష్, వంగర హనుమాన్, రమేష్ పాల్గొని మాట్లాడారు.
ఇరవై ఒకటో వార్డులో ఇరవై ఒకటి సంవత్సరాల నుంచి గణపతి ఉత్సవాలు ఘనంగా చేయడం జరుగుతుంది. ఈ ఉత్సవాలకి ప్రత్యేకంగా ఈరోజు అందరూ మన పద్మశాలి కార్పొరేషన్ నందం అబద్దయ్య గారు, అదేవిధంగా పోతినేని శ్రీనివాసరావు గారు, మహేష్ గారు, చిలకా కోటేశ్వరరావు గారు, బాలాజీ గారు, హనుమాన్ గారు, లక్ష్మి గారు అందరూ ఇక్కడికి వచ్చి పూజ కార్యక్రమాలు నిర్వర్తించుకొని ప్రజలే కాకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి అని ఆ గణాధిపతుడిని ప్రార్థించడం జరిగింది. అందరూ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ ఏదైతే నిర్మాణం చేయాలనుకుంటున్నామో అందరూ ఆ ఆశీస్సులు కావాలని చెప్పేసి అని అందరికీ ఉండాలని చెప్పేసి అని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.